ఫ్యాన్ పేజ్ అనేది అభిమానంగా క్రియేట్ చేసుకున్నావు, దాన్ని దానిలాగా వదిలే. నీ ఇంట్లో అమ్మా నాన్న అది చూసుకోదు, నీ చదువు అది చదవదు.
తాజాగా ఇంటర్వ్యూలో తన అభిప్రాయాన్ని తెలియజేశారు. కొంతమంది mukesh gowda ఫ్యాన్స్ ఇండస్ట్రీలో ఇప్పటి వరకు ఇలాంటి ఆర్టిస్ట్ని చూడలేదు, ఇలాంటి సీరియల్ని చూడలేదు అన్నట్టుగానే బిహేవ్ చేస్తున్నారు. నా వల్లే సీరియల్ నడుస్తుంది అని చెప్పుకుంటే నా అంత గొర్రె ఇంకొకడు ఉండడు. కథ, కథనం, డైరెక్టర్, ఆర్టిస్టులు ఇలా చాలామంది కష్టం ఉంటుంది. అంతే తప్ప ఒక్కరికే క్రెడిట్ దక్కదు. నిన్ను సెలెక్ట్ చేసిన దానికి నువ్వు రుణపడి ఉండాలి. నన్ను హీరోగా పెడితే నేను కంపెనీకి రుణపడి ఉంటాను. నన్ను నమ్మి నాకు అవకాశం ఇచ్చారు కాబట్టి వాళ్ళకి రుణపడి ఉండాలి. mukesh gowda ఫ్యాన్స్ చాలామంది నాకు మెసేజ్లు చేస్తుంటారు. అందులో చాలా పాజిటివ్గానూ ఉంటాయి. షర్ట్ బాలేదని, జుట్టు బాలేదని కూడా అంటుంటారు. అవన్నీ తీసుకుంటాం. కానీ బోగ్గాడు, బికాడాగాడు, నువ్వెళ్ళి పళ్ళు పీక్కోపో, నీకు అవసరమా యాక్టింగు, బఫూన్ గాడు అంటూ తిడతారు. వీళ్ళంతా ఎవరు నా లైఫ్లోకి రావడానికి? నేను మను అనే పాత్రను పోషిస్తున్నా. ఈ వెధవలకు నిజ జీవితానికి సీరియల్ లైఫ్కి తేడా తెలియదు. పాత్రని కనెక్ట్ అవ్వటం వేరు, కానీ దూషించడం, వ్యక్తిగతంగా తిట్టడం ఎంతవరకు కరెక్ట్? రిషి ఫ్యాన్స్ పేరుతో చాలా ఫేక్ పేజీలు ఉన్నాయి. ఒక గ్రూప్గా ఏర్పడి నన్ను, నా ఫ్యామిలీని తిడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు అంటూ తన ఆవేదన తెలియజేశారు. ఇప్పుడు రిషి వచ్చిన తర్వాత టీఆర్పీలో ఎందుకు పుంజుకుంది అంటే అతని ప్రభావం ఉన్నట్టే కదా అనేది రిషి ఫ్యాన్స్ వాదన. వీళ్ల వాదన కరెక్టే, కానీ అభిమానం పేరుతో మావాడే తోపు అని ఎదుటి వాళ్ళని తక్కువ చేయటం, దూషించడం, తిట్టడం, పర్సనల్ అటాక్ చేయటం కూడా కరెక్ట్ కాదు.